Back to news. Kurnool లో ప్రజలకు ఉపయోగం లేని పనులు చేపట్టి బడాయి బచ్చా నీళ్లు లేక జనం సచ్చే అన్నట్టుగా వైసీపీ పాలన ఉందని టీడీపీ ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు విమర్శించారు. నగరంలో తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక జనం ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. నాగరాజును అభ్యర్థిగా ప్రకటించడంతో పంచలింగాల గ్రామంలోని ఆయన ఇంటి దగ్గర కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఇక తాను ఎంపీగా గెలిచిన వెంటనే kurnool అభివృద్ధికి ప్రత్యేక చొరవ తీసుకుంటానని చెబుతున్న టీడీపీ లోక్సభ అభ్యర్థి బస్తిపాటి నాగరాజుతో మా ప్రతినిధి కృష్ణ ఫేస్ టు ఫేస్.
మూడో విడత జాబితాలో విడుదల చేసిన దాంట్లో ఉమ్మడి kurnool జిల్లా వ్యాప్తంగా రెండు ఎంపీ స్థానాలను ప్రకటించింది. ఇదే నేపథ్యంలో kurnool జిల్లాకు సంబంధించి పంచలింగాల బస్తిపాటి నాగరాజు గారిని kurnool జిల్లా ఎంపీగా ఆయనను తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశిస్తూ ఆయన ప్రకటించింది. ప్రస్తుతం panchalingala nagaraju గారు మనతోనే ఉన్నారు. ఆయన అడిగి పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, టికెట్ రావడం పట్ల మీకు ఎట్లా ఎలా?
వాస్తవంగా ఈ kurnool పార్లమెంట్ అంతా బీసీల గడ్డ అని చెప్పేసి అందరికీ తెలిసిన విధమే. గణనీయమైన జనాభా కలిగి ఉంది ఈడ. ఆ బీసీలో నూట యాభై ఆరు ఉపకులాలు ఉంటే అందులో ఈ కురబ కులాన్ని ఇంతవరకు ఏ పార్టీ కూడా గుర్తించలేదు. కానీ తెలుగుదేశం పార్టీ హక్కున చేర్చుకొని మాకు గతంలో ఒకసారి కేవీ నరసప్ప గారికి ఎమ్మెల్యే ఇచ్చారు. అందులో భాగంగా సుదీర్ఘకాలం తర్వాత సుదీర్ఘకాలం తర్వాత kurnool kurnool పార్లమెంట్ను ఈసారి మాకు అప్పచెప్పినందుకు మేము చంద్రబాబు నాయుడు సార్ గారికి రుణపడి ఉన్నాము. పాదాభివందనం చేస్తున్న సార్ గారికి ఎస్పెషల్లీ.
ప్రస్తుతము నగర mayor B Y Ramaiah Y S R C P party ఎంపీగా ఆయన పోటీ చేస్తున్నాడు. ఆయన నగరానికి అభివృద్ధి చేశానని చెప్పి అంటున్నాడు. ఇదే నేపథ్యంలో ఇలాంటి సవాళ్ళను మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
వాస్తవంగా చెప్పాలంటే kurnool మేయర్గా బివై రామయ్య గారు చేశారని చెప్పి అంటున్నారు. బడాయి బచ్చా నీళ్ళు లేక సచ్చా అన్నట్టు నీళ్లు లేక కూడా కటకటాల పాలైపోయి kurnool నగరం అంతా ఎంతో సమస్యలు ఎదుర్కొంటుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అధ్వాన్నమైన పరిస్థితులు ఉన్నాయి. అందులో భాగంగా మేము రాబోయే కాలంలో ఈ మిషన్ భగీరథ కింద, మిషన్ రాయలసీమ కింద నారా లోకేష్ గారు చేపట్టినటువంటి ఆ స్కీమ్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయించి ఈ నగరానికి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వచ్చే విధంగా పాటుపడతాం.
kurnool పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించి చేనేతలు, కురుబలు, వాల్మీకులు ముగ్గురున్నారు. వీర వీరి అభివృద్ధికి ప్రధాన ఎజెండాగా మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
వాస్తవంగా ఎమ్మిగనూరు ప్రాంతంలో చేనేతలు విపరీతంగా ఉన్నారు. వాస్తవం అది. వాళ్లకు అక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీ తెస్తే ఆ చేనేతలంతా వారి వారి యొక్క నైపుణ్యాన్ని దాంట్లో వాళ్ళని ఆ నైపుణ్యాన్ని వాళ్ళని వెలికితీసి ఆ ఉత్పత్తులను ఎగుమతి చేయడానికి నా వంతు శక్తివంచన లేకుండా టెక్స్టైల్ పార్క్ కోసం నిరంతరం గ్యాప్ లేకుండా పోరాటం చేస్తాను. అదేగాక ప్రతి కులానికి, ఈ కులం ఆ కులం అని కాదు, బీసీలో ఉండే ప్రతి కులానికి వారి వారి యొక్క చేతి వృత్తులను మరియు వారి యొక్క వారి యొక్క కుల వృత్తులను పెంపొందించి వారి యొక్క స్థితిగతులు మారిపోయి ఆర్థికంగా బలపడే విధంగా నా వంతు పాత్ర శక్తివంచన లేకుండా చేస్తానని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మీరు విద్యాపరంగా కూడా లెక్చరర్గా విధులు నిర్వహించారు, తర్వాత సినీ నిర్మాతగా కూడా పనిచేశారు. కానీ కార్మికులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారు భవిష్యత్తులో?
వాస్తవంగా కార్మిక రంగానికి విషయానికి వస్తే కార్మిక రంగానికి వస్తే ఇప్పుడు ఇక్కడ ఇండ kurnool పార్లమెంట్ పరిధిలో ఒక పరిశ్రమ అంటూ లేదు, ఒక పరిశ్రమ అంటూ లేదు. పరిశ్రమలు ఉంటే కదా మాకు కార్మికుల కార్మిక వ్యవస్థ బలపడేది. ఇక్కడ వాస్తవంగా ఇంతవరకు రైతులే వలసలు పట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. వాస్తవంగా రైతులే ఊరు గ్రామాల గ్రామాల వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. కార్మికులని కాదు, ఇక్కడ రైతుల పరిస్థితి కూడా ఇరవై ఎకరాలు ఉన్న ల్యాండ్ ఉన్న వాళ్ళు కూడా ముఖ్యమంత్రిగా గ్రామాలను వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు వలసలు. కాబట్టి అందులో భాగంగా నేనేమంటే ఇరిగేషన్ పరంగా ఎస్పెషల్లీ ఫోకస్ చేసి వేదావతి ప్రాజెక్ట్ అయితేనే, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనే సంపూర్ణంగా నాకు ఇచ్చే ఈ పదవీ కాలం ఈ ఐదు సంవత్సరాల చట్టసభల్లో సంపూర్ణంగా దాన్ని క్లియర్ చేసి ప్రతి ఎకరాకు సాగునీరు త్రాగునీరు అందించి అందించడం నా ధ్యేయం ఫస్ట్. అంతేకాక పారిశ్రామికంగా మీరు అడిగారు కార్మికుల గురించి, కార్మికులే కాదు విద్యార్థులు కూడా వారి వారి యొక్క స్థితిగతులు మారాలంటే పారిశ్రామికంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బలపడాలి ఇక్కడ. కాబట్టి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఎటువంటి పరిశ్రమ తెస్తే వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు మారుతాయో అటువంటి పరిశ్రమలు తేవడానికి నేను శక్తివంచన లేకుండా పని పనిచేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను.
బీసీ సామాజిక వర్గంలో తనకు అత్యంత ప్రాధాన్యత కల్పి ఉండబట్టే నారా చంద్రబాబు నాయుడు గారు తనకు ఎంపీ టికెట్ కేటాయించారని, ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి పనులు బడాయి బచ్చా నీళ్లు లేక సత్య అన్న చందంగా అభివృద్ధి లేక అసలు కనీసం తాగేందుకు గుక్కెడు నీరుకు నోచుకోక ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, ప్రస్తుతం మౌలిక సదుపాయాలు కల్పించడమే తన ప్రధాన అజెండా అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పంచలింగాల బస్తిపాటి నాగరాజు.